బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భారీ విగ్రహ ఏర్పాటును టీడీపీ కార్యకర్తలే వ్యతిరేకిస్తున్నారు. వేల కోట్ల రూపాయల ప్రజాధనం వ్యతిరే దాన్ని వృధా చేయవద్దు అంటూ కూడా వారందరూ వ్యతిరేకిస్తున్నారు. మొత్తానికైతే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలతో ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని కూటమి భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రజాధనం వినియోగ వినియోగించాలి కానీ దుర్వినియోగం చేయొద్దు. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది, అటువంటి సమస్యలను పట్టించుకోవాలి కానీ ఇలా ప్రజాధనం ఎందుకు వృధా చేస్తున్నారు అంటూ కూడా కూటమికి సంబంధించిన నాయకులే ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటుపై ప్రభుత్వం ఈరోజు తొలి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అమరావతిలో అన్నగారి భారీ విగ్రహం కోసం మూడు వేల ఐదు వందల టన్నుల కాంస్య విగ్రహం ఏర్పాటు కోసం ఈరోజు మీటింగ్ జరిగింది. అది విగ్రహం కాదు, కూటమి ప్రభుత్వ సమాధి అంటూ పలువురు విశ్లేషకులైతే భావిస్తున్నారు. ఇక విగ్రహ నిర్మాణంపై కూటమిలో కూడా వ్యతిరేకత మొదలైంది. ప్రజాధనం దుర్వినియోగం చేయవద్దు అంటూ కూడా హితవు పలుకుతున్నారు. టీడీపీ లేదా ఎన్టీఆర్ ఫౌండేషన్ నిధులతో తప్ప ప్రజాధనంతో విగ్రహాల ప్రదర్శన వద్దు అంటూ తెలుగు తమ్ముళ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే లెక్కన రేపు జగన్ కూడా రెండు వేల మూడు వేల కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ విగ్రహాలు ఏర్పాటు చేయవచ్చు కదా, ఒకవేళ అలా ఏర్పాటు చేస్తే తప్పేముంది అంటూ కూడా వ్యాఖ్యానిస్తున్నారు. అత్యధిక అప్పుల్లో కూరుకుపోయింది ప్రస్తుతం ఏపీ, డబ్బు లేని దర్పాలు ఎందుకు అంటూ కూడా కూటమి నాయకులు అంటున్నారు. ఇక మరోవైపు దీనికి సంబంధించిన పెద్దలు మాత్రం అంటే ప్రభుత్వ పెద్దలు మాత్రం ఏర్పాటుకు సంబంధించిన వివరాలను అయితే వెల్లడిస్తున్నారు. టూరిజంకి సంబంధించి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశాము, తెలుగు తేజం అంటే చూడడానికి కోసమే ఈ విగ్రహం ఏర్పాటు చేశాము, దానికో దానికోసం ఆ విగ్రహాన్ని సందర్శించడం కోసం కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నాము అంటూ వెల్లడించారు. అయితే టూరిజం కావాలి అంటే ముందు సక్రమమైన రోడ్లు ఉండాలి. టూరిజం కోసం వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి దేశ విదేశాల నుంచి కూడా ఆ ప్రాంతం యొక్క విశిష్టతకు సంబంధించి వస్తూ ఉంటారు. మరి అమరావతి అనేది ఎప్పటో ప్రాశస్త్యం పొందిన ప్రాంతం కాబట్టి అక్కడికి దేశ విదేశాల నుంచి ఇప్పటికే టూరిస్టులు వస్తూ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలని, అమరావతి నగరాన్ని, అమరావతిలోని ఆలయాలను సందర్శిస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఇలాంటి అభివృద్ధి పనులు చేస్తే ముందు రహదారుల నిర్మాణం అనేది సక్రమంగా జరగాలి కదా, అలాంటిది లేనప్పుడు అక్కడ దాకా వచ్చినా కూడా ఉపయోగం లేదు కదా అంటున్నారు. ముందు రోడ్లకు సంబంధించి, అదేవిధంగా విద్యకు సంబంధించి, మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇప్పటికే కూటమి ప్రభుత్వం పీపీపీ విధానాన్ని అయితే అమలు చేయాలి అని యోచనలో ఉంది. అలా కాకుండా మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఈ పదిహేడు వేల యాభై కోట్లు పదిహేడు వందల యాభై కోట్లు కూడా ఎంతో సద్వినియోగం అవుతాయి కదా అంటున్నారు. మరొక వైపు కొన్ని వర్గాలైతే నువ్వు మీ మామగారికి వెన్నుపోటు పొడిచావు, బ్యాంకులో ఉన్న ధనాన్ని మొత్తం లూటీ చేశావు, అలాంటి నీకు ఇప్పుడు ఇలాంటి విగ్రహం పెట్టే అర్హత ఉందా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. మొత్తానికైతే అన్నగారి సొమ్ముని, అన్నగారి పార్టీని మొత్తాన్ని కాజేసిన వాడివి, బ్యాక్ స్టాపింగ్ చేసిన వాడివి chandrababu, నీకు ఇలాంటి హక్కు లేదు, అసలు నైతికత లేదు అంటూ కూడా కొన్ని వర్గాలైతే ఆరోపణలు గుప్పిస్తున్నాయి. మొత్తానికైతే అన్నగారి విగ్రహానికి సంబంధించి అన్నగారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అనే విధంగా అయితే ఈ విగ్రహానికి సంబంధించిన వార్తలైతే చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ నిజంగా ఆ ఎన్టీఆర్ని అడిగితే chandrababu చేతులతో నాకు విగ్రహ ఏర్పాటు అవసరం లేదు అనే విధంగా మాట్లాడతారు, ఆయన అంత ఆవే ఆవేదన చెందుతారు అంటూ కూడా కొన్ని వర్గాలు అయితే చెప్తున్నారు. మరి మొత్తానికైతే ఎన్టీఆర్ విగ్రహ ఆ ఏర్పాటుకు సంబంధించి అయితే రకరకాల చర్చలు తెర మీదకి వచ్చాయి. కొంతమంది ఏర్పాటు చేయాలి అనే వారికంటే ఎందుకు ఇప్పుడు అవసరమా, అభిమానం అనేది గుండెల్లో ఉంటుంది. ఎన్టీఆర్కి సంబంధించి ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆరాధ్య దైవతగా పూజిస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. అందుకు సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. మరి అలాంటప్పుడు ఇప్పుడు అంత పెద్ద భారీ విగ్రహం తెలుగు తేజం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గొప్పతనం ఎప్పుడు గొప్పగానే ఉంటుంది, దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్టీఆర్ అనేది ఎవరికైనా తెలిసిన విషయమే. ఎన్టీఆర్ గురించి చాలా మందికి తెలుసు, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఆయన నట సార్వభౌముడు, ఆయన నటన గురించి, ఆయన రాజకీయం గురించి అందరికీ తెలుసు కాబట్టి ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకోసం భారీ విగ్రహ ఏర్పాట్లు చేస్తూ ధనాన్ని దుర్వినియోగం చేయాల్సిన అవసరం అంతకంటే లేదు అంటూ కూడా మరొక వర్గం అయితే చెప్పుకుంటూ వస్తుంది. మొత్తానికైతే మరి అభిమానులు ఏమంటారు, దీని మీద ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు ఏమంటారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికర పరిణామంగానే ఉంది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న పొజిషన్లో మాత్రం ఎవరు ఇంత ధనం వృధా చేయటానికైతే ఎవరు ఇష్టపడరు. మరి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి పెట్టుకోండి అని కొంతమంది అంటున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి పెట్టుకున్న ఆ డబ్బులు అనేవి ఇంకొక కొంతమంది జీవితాలకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు బసవతారకం అనే ట్రస్ట్ నుంచి క్యాన్సర్కి సంబంధించిన చికిత్స చేస్తున్నారు. అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి ఈ పదిహేడు వేల పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ధనం కూడా ఇంకొక ప్రయోజనం కోసం వినియోగిస్తే బాగుంటుంది. కానీ విగ్రహ ఏర్పాటు కోసం ఇంత భారీ మొత్తం వెచ్చిస్తే భవిష్యత్తులో రాజకీయ నాయకులకు ఇది కూడా ఒక అస్త్రంగా, ఆయుధంగా ఉంటుంది. అదేవిధంగా వారు కూడా నెక్స్ట్ దీనిని ఉపయోగించుకుని మరొక కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంటుంది అని నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. మొత్తానికైతే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అయితే అంత సమంజసం కాదని, అంత ఆమోదయోగ్యం కాదు అంటూ కూడా సజెషన్స్ ఇస్తున్నారు.
దాని గురించి యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ జరిగింది. దాంట్లో అధికారులు యాక్చువల్గా వారు ఎంతవరకు చేసిన మొత్తం ప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని సజెషన్స్ కూడా ఈరోజు గ్రూప్ ఆఫ్ ఎంత అవుతుంది, టూ థౌసండ్ సెవెన్ పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా.
పదిహేడు పదిహేడు వందల యాభై.
దాంట్లో ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin మూడు వేల ఐదు వందల టన్నులు, మూడు వేల ఐదు వందల టన్నులు.
మూడు వేల ఐదు వందలు
ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడొచ్చిన వాళ్ళు లిఫ్ట్ లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి. ఏదైతే నూట ఎనభై రెండు మీటర్లు ఉందో దాదాపు నూట అరవై మీటర్ల వరకు పైకి పోవటం, అక్కడి నుంచి సిటీ మొత్తం చుట్టూ ఉంటుంది. అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యాక్చువల్ గా ఆ యొక్క బ్రాంజ్ స్క్రీన్ అవుతుంది.
సార్. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి. విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, చెప్పండి. విగ్రహం.
విగ్రహం మొత్తం వెయిట్ తీసుకుంటే, అంటే దాంట్లో చేసే ఈ బ్రాంజ్ స్కిన్ ప్లస్ టోటల్ తీసుకుంటే అరవై ఐదు వేల టన్నులు వెయిట్. ఓకే, అలా NTR Statue దాని గురించి.